ఈరోజు మనం చెప్పుకోబోయేది ప్రపంచంలోని పెద్ద పెద్ద దేశాల్ని, సూపర్ పవర్స్ని సైతం గజగజలాడించిన ఒక వ్యూహాత్మక దెబ్బ గురించి. ఒక్కసారి ఆలోచించండి. ఒక పక్క ప్రపంచం మొత్తం మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అని భయంతో వణికిపోతోంది. అమెరికా మరియు చైనా ఒకరి గొంతు ఒకరు కోసుకోవడానికి కత్తులు దూస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రపంచం దృష్టి ఉక్రెయిన్, గాజా మీద ఉన్నప్పుడు భారతదేశం అత్యంత నిశ్శబ్దంగా ఒక సీక్రెట్ స్ట్రాటజీ వేసింది. ఈ స్ట్రాటజీ ఎక్కడ వేశారో తెలుసా? ప్రపంచం మొత్తం అత్యంత ప్రమాదకరమైన దేశంగా, అత్యంత రహస్యమైన ప్రదేశంగా భావించే ఉత్తర కొరియా గడ్డపై. అవును, మీరు విన్నది నిజమే. ఎక్కడైతే పక్షి కూడా పర్మిషన్ లేకుండా ఎగరలేదో ఆ కిమ్ జోంగ్ ఉన్ కోటలో భారత్ తన జెండాని పాతేసింది. ఎటువంటి శబ్దం లేకుండా, ఎటువంటి ఆర్భాటం లేకుండా 2025లో భారత్ సాధించిన అతిపెద్ద గూఢచార విజయం ఇది. ఈ దెబ్బకి బీజింగ్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. 4 ఏళ్ల తర్వాత పోంగ్యాంగ్ వీధుల్లో భారతీయ త్రివర్ణ పతాకం రెపరెపలాడుతోంది. అసలు భారత్ ఎందుకంత రిస్క్ తీసుకుంది? అమెరికాలోని 48 నగరాల్ని బూడిద చేయగల కిమ్ జోంగ్ క్షిపణుల మధ్య భారత్ ఎందుకు నిలబడింది? ఇది కేవలం ఒక ఆఫీసు తెరవడం మాత్రమేనా, లేక దీని వెనుక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉందా? ఈ విషయాలన్నీ లోతుగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అసలు స్టోరీలోకి వెళ్లే ముందు అమెరికా ఎందుకు భయపడుతోందో అర్థం చేసుకోవాలి. అమెరికాని మనం ప్రపంచ పోలీస్ అనుకుంటాం, కానీ ఆ పోలీస్ నిద్రని ఒక చిన్న దేశం చెడగొట్టింది. అదే ఉత్తర కొరియా. ఇటీవల ఒక మ్యాప్ బయటకొచ్చింది. అది చూసి అమెరికా రక్షణ విభాగం పెంటగాన్ అధికారుల గొంతు తడారిపోయింది. ఉత్తర కొరియాను పేద దేశమని, చిన్న దేశమని ఇన్నాళ్లు అందరూ లైట్ తీసుకున్నారు. కానీ ఈరోజు అది ఒక భస్మాసురుళ్లా మారింది. ఎంతలా అంటే అమెరికా ఇంట్లోకి దూరి కొట్టేంత శక్తిని సంపాదించుకుంది. ఉత్తర కొరియా తయారు చేసిన క్షిపణులు మామూలువి కాదు. దీనిలో మొదటిది హవాసాంగ్ 14. మొదట్లో అమెరికా శాస్త్రవేత్తలు దీన్ని చూసి ఇదొక ప్లాస్టిక్ బొమ్మ అని నవ్వారు. కానీ దాని టెస్టు రిజల్ట్స్ చూశాక వాళ్ళు దెబ్బకి షాక్ అయ్యారు. ఇది ఒక inter continental ballistic missile ICBM. దీని రేంజ్ 10,000 కిలోమీటర్లు. మ్యాప్ తీసి చూడండి. 10,000 కిలోమీటర్లంటే ఉత్తర కొరియా నుంచి బటన్ నొక్కితే అమెరికా వెస్ట్ కోస్ట్లో ఉన్న లాస్ ఏంజల్స్, శాన్ ఫ్రాన్సిస్కో వంటి నగరాలు క్షణాల్లో ఆవిరైపోతాయి. ఇది కేవలం బాంబు కాదు, అణుబాంబుని మోసుకెళ్లగలదు. కానీ కిమ్ జోంగ్ ఉన్ అక్కడతో ఆగలేదు. ఆ తర్వాత హవాసాంగ్ 15 అనే మరో రాక్షసుణ్ణి నిద్రలేపాడు. దీని రేంజ్ 13,000 కిలోమీటర్లు. అంటే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు కూర్చునే వైట్ హౌస్ కూడా సేఫ్ కాదు. వాషింగ్టన్ డీసీ, న్యూయార్క్, ఫ్లోరిడా ఇలా అమెరికాలోని ఏ మూలైనా సరే ఈ క్షిపణి పరిధిలో ఉంది. ఈ మిసైల్ ఎంత పెద్దదంటే దీన్ని మోసుకెళ్లడానికి 9 ఇరుసులున్న ప్రత్యేక ట్రక్కుని తయారు చేశారు. ఇది రోడ్డు మీద వెళ్తుంటే భూమి కంపిస్తుంది. అమెరికా తన రక్షణ కోసం ప్యాట్రియాట్ డిఫెన్స్ సిస్టమ్స్ పెట్టుకుంది. కానీ నిపుణులు ఏమంటున్నారంటే ఒకేసారి 10 మిసైళ్లు వస్తే అమెరికా రక్షణ కవచం పేకమేడలా కూలిపోతుంది.
ఇప్పుడు అసలు సిసలైన భయం గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం 2025 సంవత్సరంలో ఉత్తర కొరియా చూపిస్తున్న ఆయుధాలు హాలీవుడ్ సినిమాలో విలన్ల దగ్గర కూడా ఉండవు. అందులో ప్రధానమైనది హవాసాంగ్ 18. రక్షణ నిపుణులు దీన్ని మాన్స్టర్ మిసైల్ అని పిలుస్తారు. దీని ప్రత్యేకత సాలిడ్ ఫ్యూయల్ టెక్నాలజీ. పాత మిసైల్స్లో ఇంధనం నింపడానికి గంటల సమయం పట్టేది. ఆలోపు అమెరికా శాటిలైట్లు చూసి దాడి చేసేవి. కానీ ఇందులో ఇంధనం ముందే నింపుంటుంది. జస్ట్ బటన్ నొక్కితే చాలు, నిమిషాల్లో గాల్లోకి లేస్తుంది. శత్రువుకి కనీసం ఆలోచించే సమయం కూడా ఇవ్వదు. అడవులో నుంచి, రైలు మీద నుంచి, గుహలో నుంచి, ఎక్కడి నుంచైనా దీన్ని ప్రయోగించవచ్చు. అంతేకాదు, ఇందులో వాడిన MIRV technology ఒక గేమ్ చేంజర్. అంటే ఒక మిసైల్ గాల్లోకి వెళ్ళాక అది అంతరిక్షంలో 4 లేదా 5 ముక్కలుగా విడిపోతుంది. ప్రతి ముక్క ఒక అణుబాంబు. అంటే అమెరికా ఒకదాన్ని అడ్డుకుంటే మిగతా 4 వేరే నగరాలపై పడతాయి. న్యూయార్క్, టెక్సాస్, బోస్టన్, అట్లాంటా ఇలా ఒకే దెబ్బకి 4 నగరాలు బూడిద. అమెరికా నిఘా సంస్థల ప్రకారం కిమ్ దగ్గర ఇలాంటివి ఇప్పుడు 10 నుంచి 15 ఉండొచ్చు. కానీ వాళ్ళ ఫ్యాక్టరీలు రాత్రింబవళ్లు పనిచేస్తున్నాయి. 2030 నాటికి ఇవి 100 దాటొచ్చు. ఒక పిచ్చోడి చేతిలో 100 అణుబాంబులుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అమెరికా మ్యాప్లో 48 రాష్ట్రాలు ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నాయి. సరిగ్గా అమెరికా ఇలా భయంతో వణికిపోతున్న సమయంలో ప్యోంగ్యాంగ్లోని నిర్మానుష్యమైన వీధుల్లో ఓ కారొచ్చి ఆగింది. ఆ కారు మీద మన భారతీయ జెండా తిరంగా ఉంది. ఇది సినిమా సీన్ కాదు, ఇది భారత్ వేసిన డిప్లొమాటిక్ సర్జికల్ స్ట్రైక్. కోవిడ్-19 సమయంలో 2021లో భారత్ అక్కడి నుంచి తన రాయబారుల్ని వెనక్కి పిలిపించింది. అప్పుడు ప్రపంచం ఏమనుకుందంటే, ఓహో, భారత్ కూడా అమెరికాకు భయపడి ఉత్తర కొరియాకు దూరం జరిగింది అని చంకలు గుద్దుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు భారత్ చాణక్యుడి వారసుల దేశమని. మనం వెనక్కి తగ్గాము అంటే అది పారిపోవడానికి కాదు, ఇంకా బలంగా కొట్టడానికి తీసుకున్న స్ట్రాటజిక్ బ్రేక్. ఇప్పుడు 2025లో భారత్ అధికారికంగా ప్రకటించింది, మేము ఉత్తర కొరియాలో మా రాయబార కార్యాలయాన్ని ఫుల్ స్వింగ్లో మళ్లీ తెరుస్తున్నాం. దీనికోసం ఎవరిని పంపారో తెలుసా? ఒక డైనమిక్ లేడీ ఆఫీసర్. ఆమె పేరు శ్రీమతి ఇలియేవతి లోంగ్ కుమెర్. వీరు 2008 బ్యాచ్ IFS అధికారి. ఇన్నాళ్లు పరాగ్వేలో మన జెండా ఎగరేసి ఇప్పుడు కత్తుల మీద సాము చేయడానికి కిమ్ జోంగ్ ఉన్ దేశానికి వెళ్లారు. ఎంట్రీని విశ్లేషకులు గోస్ట్ ఎంట్రీ అంటున్నారు. ఎందుకంటే ప్రపంచం దృష్టి వేరే యుద్ధాలపై ఉన్నప్పుడు భారత్ సైలెంట్గా ఈ పనిచేసింది. దీని అర్థం ఏంటంటే ఇకపై కిమ్ జోంగ్ ఉన్ దర్బారులో ఏం జరుగుతుందో భారత్కి డైరెక్ట్గా తెలుస్తుంది. అమెరికాకు తెలియాలంటే గూఢచారుల మీద ఆధారపడాలి. కానీ భారత్కు అక్కడ అధికారికంగా ఒక మనిషి ఉన్నారు. ఈ యాక్సెస్ బంగారం కంటే విలువైంది. అసలు భారత్ ఉత్తర కొరియాకు ఎందుకు దగ్గరవుతోంది? ఇది కొత్తగా చిగురించిన స్నేహమా? కాదు. దీని వెనుక పెద్ద చరిత్ర ఉంది. 1950-53 మధ్య కొరియా యుద్ధం జరిగినప్పుడు ప్రపంచం రెండు ముక్కలైంది. అప్పుడు భారత్ శాంతి దూతగా నిలిచింది. మన భారతీయ general KS Thimayya neutral nations repatriation కమిషన్కు చైర్మన్గా వ్యవహరించారు. యుద్ధం ఆగిపోయాక ఖైదీల్ని మార్చుకునే క్లిష్టమైన సమస్యని భారత్ పరిష్కరించింది.
అప్పుడు ఉత్తర కొరియాకు మనం చేసిన సహాయాన్ని వాళ్ళిప్పటికీ మర్చిపోలేదు. అలాగే ఉత్తర కొరియాలో కరువు వచ్చినప్పుడు అక్కడ ప్రజలు ఆకలితో చనిపోతుంటే అమెరికా ఆంక్షలు పెట్టింది. కానీ భారత్ మాత్రం ఆపరేషన్ ఇన్సానియత్ కింద బియ్యం, గోధుమలు, ప్రాణరక్షక మందులు పంపింది. దీన్ని సాఫ్ట్ పవర్ అంటారు. కిమ్ జోంగ్ ఉన్ కూడా తెలుసు, భారత్ తన మీద దాడి చేయడానికి రాలేదు, సాయం చేయడానికి, మాట్లాడడానికి వచ్చిందని. అందుకే ప్రపంచం మొత్తం గేట్లు మూసేసినా కిమ్ భారత్ కోసం తలుపులు తెరిచాడు. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అమెరికా మనకు మంచి మిత్రదేశం కదా, మరి అమెరికా శత్రువుతో మనం దోస్తీ చేస్తే అమెరికా కోప్పడదా? ఇక్కడే మోదీ ప్రభుత్వం యొక్క ఇండియా ఫస్ట్ విధానం కనిపిస్తుంది. భారత్ అమెరికాకు మిత్రుడు మాత్రమే, సైనికుడు కాదు. మా ప్రయోజనాలు మాకు ముఖ్యం. మేము రష్యా నుంచి S-400 కొంటాం, ఇరాన్ నుంచి చమురు కొంటాం, ఉత్తర కొరియాతో మాట్లాడతాం. ఎందుకంటే మేము ఒక స్వతంత్ర శక్తి. నిజానికి అమెరికా కూడా లోలోపల సంతోషంగానే ఉంటుంది. ఎందుకంటే ఉత్తర కొరియాతో మాట్లాడడానికి అమెరికాకు డైరెక్ట్ లైన్ లేదు. ఎప్పుడూ చైనా లేదా రష్యాని బతిమలాడుకోవాలి. కానీ ఇప్పుడు భారత్ అక్కడ ఉంది కాబట్టి భారత్ ద్వారా అమెరికా తన సందేశాల్ని కిమ్ జోంగ్ ఉన్కి పంపొచ్చు. భారత్ ఒక విశ్వసనీయ మధ్యవర్తిగా మారబోతోంది. దీనికి తోడు పాకిస్తాన్ యాంగిల్ కూడా ఉంది. గతంలో పాకిస్తాన్ యొక్క అణుపితామహుడు AQ Khan ఉత్తర కొరియాకు అణు సాంకేతికతను అమ్ముకున్నాడు. దానికి బదులుగా మిస్సైల్ టెక్నాలజీ తీసుకున్నాడు. ఇలాంటి రహస్య ఒప్పందాలు మళ్లీ జరగకుండా చూడాలంటే అక్కడ మన కన్నుండాలి. మన రాయబారి అక్కడ ఉండడం వల్ల పాకిస్తాన్, ఉత్తర కొరియా మధ్య జరిగే చీకటి ఒప్పందాల్ని భారత్ పసిగట్టగలదు. ఇది మన దేశ భద్రతకు అత్యవసరం. ఫ్రెండ్స్, పిక్చర్ ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. ఇది 2025 నాటి భారత్. రిస్క్ తీసుకోవడానికి భయపడే దేశం కాదు, రిస్కుని తన ఆయుధంగా మార్చుకునే దేశం. భారత్ ఒకే దెబ్బకి 3 పెట్టెల్ని కొట్టింది. ప్రపంచానికి చెప్పింది, మేము మా నిర్ణయాలు మేమే తీసుకుంటామని. అమెరికాకు చెప్పింది, మేమెవరికీ తలొగ్గము అని. ఉత్తర కొరియా అనే వైల్డ్ కార్డుని తన జేబులో పెట్టుకుంది. ఇంటెలిజెన్స్ వర్గాల్లో ఒక చర్చ జరుగుతోంది. ఉత్తర కొరియా దగ్గర భయంకరమైన మిసైల్ టెక్నాలజీ ఉంది, కానీ తినడానికి తిండి లేదు. భారత్ దగ్గర ఆహార నిల్వలున్నాయి, కానీ మనకు తక్కువ ఖర్చుతో కూడిన రాకెట్ టెక్నాలజీ కావాలి. భవిష్యత్తులో ఫుడ్ ఫర్ టెక్నాలజీ వంటి రహస్య ఒప్పందాలు జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే జరిగితే పాకిస్తాన్ తన గోతిని తానే తవ్వుకున్నట్టవుతుంది. తన క్లయింట్ ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాడు కాబట్టి. చివరిగా ఒక్క మాట, కిమ్ జోంగ్ ఉన్ క్షిపణులు రెడీగా ఉన్నాయి. అమెరికా రాడార్లు ఆన్ చేసి ఉన్నాయి. ఈ ఉద్రిక్తత మధ్యలో భారతీయ జెండా ప్యోంగ్యాంగ్ గాలిలో దర్జాగా ఎగురుతోంది. ఇదేం చెబుతోందంటే శాంతి అయినా యుద్ధమైనా కీ ఇప్పుడు మా దగ్గర కూడా ఉంది. ఫ్రెండ్స్, మరి మీకేమనిపిస్తోంది? భారత్ తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా? ఉత్తర కొరియాతో స్నేహం వల్ల భారత్ నిజంగా గొప్ప సూపర్ పవర్ అవుతుందా? మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్ బాక్సులో తప్పకుండా తెలియచేయండి. ఇది వాటి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.